Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ముప్పై నాలుగో భాగం.
రాత్రి హర్షిత్ సార్ నిజంగా వచ్చారా, లేకపోతే నేను మళ్ళీ కలగన్నానా? హర్షిత్ సార్ నాకు ప్రపోజ్ చేయటం ఏంటి, ముద్దు పెట్టటం ఏంటి? ఇప్పటికీ కూడా కలలో జరిగినట్టు లేకుండా ఆయన కౌగిలించుకున్నట్టు, ఆయన శరీరంలోని వెచ్చదనం నా ఒంటిలో ఇమిడిపోయినట్టు అనిపిస్తుంది. కానీ ఇదంతా నిజమో అబద్ధమో తెలియట్లేదు అని ఆలోచించుకుంటూ కూర్చొని ఆలోచనలతో తల బద్దలైపోతూ ఉంటే ఆలోచనలని పక్కన నెట్టి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోతుంది. మంగతాయారు గారు కాఫీ తీసుకువచ్చి ఇచ్చి తాగాక మైథిలిని కూడా కిందకి తీసుకువెళ్ళాక ఫోన్లో మెయిల్ ద్వారా సిక్ లీవ్ అప్లై చేస్తుంది. అది వెంటనే శాంక్షన్ అని రాగానే రిలీఫ్గా ఫీల్ అయ్యి ఆ మూడు రోజులు టెన్షన్స్ అన్నీ మర్చిపోవచ్చు అనుకుంటుంది. అలా హర్షిత్ గురించి మర్చిపోయి ఆ మూడు రోజులు ప్రశాంతంగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తుంది. ఆ మూడు రోజులు నైట్ అంతా పెయిన్ మైథిలి పెయిన్ కిల్లర్ వేసుకోవటం వలన మెలకువ రాకుండా పడుకుంటుంది. హర్షిత్ కూడా ఆ మూడు రోజులు మైథిలి దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకొని నిద్రపోయి ఉదయానికి ఇంటికి వెళ్ళిపోయేవాడు. తర్వాత రోజు మైథిలి మానసితో పాటు ఆఫీస్కి వెళ్తుంది. కానీ ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుంది. అప్పటికే హర్షిత్ ఆల్రెడీ వచ్చి ఆ రోజు మైథిలి వస్తుందని తెలిసి మైథిలి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. మైథిలి ఆఫీస్కి రావటమే డైరెక్ట్గా హర్షిత్ క్యాబిన్కి వెళ్ళి, సార్ వెంటనే ఇప్పటికిప్పుడు రితిక మేడంని పిలిపించండి, మేడంని మాత్రమే పిలిపించండి అని సీరియస్గా అంటుంది. హర్షిత్ మైథిలి మొహంలోని సీరియస్నెస్ చూసి, ఎందుకు, ఏమైంది, అంత సీరియస్గా ఉన్నావు, పైగా రితికని ఎందుకు రమ్మంటున్నావు అని అయోమయంగా అడుగుతాడు. పిలవండి సార్, మేడం ఇక్కడికి వస్తే వాటంతటా అవే అన్నీ అర్థమవుతాయి అని సీరియస్గా అంటుంది. మైథిలి వాయిస్లోని కమాండ్కి ఏదో జరిగిందని అర్థమై వెంటనే ప్యూన్ ద్వారా రితికని మాత్రమే రమ్మంటున్నారని చెప్పేసరికి రితిక మైథిలి లేదనుకుని మొదటిసారి హర్షిత్ తనంతట తానుగా పిలిచేసరికి సంతోషంతో ఎగురుకుంటూ మరి హర్షిత్ క్యాబిన్కి వచ్చి, హాయ్ బావా, ఏంటి నన్ను పిలిచావు, మిస్ అవుతున్నావా ఏంటి అని నవ్వుతూ అడుగుతుంది. రితిక రావటమే మైథిలి సీరియస్గా హర్షిత్ వైపు చూస్తూ, సార్ కొంచెం క్యాబిన్ డోర్ క్లోజ్ చేస్తారా, ఎవరూ మన మాటలు వినటానికి వీల్లేదు అని అంటుంది. అప్పటి వరకు మైథిలిని చూడని రితిక తన వాయిస్కి తన వైపు చూసి మనసులో, అప్పుడే వచ్చేసిందా, బావ పిలిచాడని ఎంతో సంతోషంగా వచ్చాను, అసలు తను ఎందుకు పిలిచాడు, అవును, అసలు ఎందుకు పిలిచాడు బావా? పైగా ఇదేంటి బావని కమాండ్ చేస్తుంది అనుకుంటూ కోపంగా మైథిలిని చూస్తూ ఉంటుంది. మైథిలి అయోమయంగానే క్యా హర్షిత్ అయోమయంగానే క్యాబిన్ డోర్ రిమోట్తో క్లోజ్ చేయగానే మైథిలి కోపంగా రితిక దగ్గరికి వెళ్ళి తన చెంప మీద ఈడ్చి కొడుతుంది. ఆ దెబ్బ రితిక తట్టుకోలేక కింద పడిపోతుంది. మైథిలి అలా చేస్తుందని ఊహించని హర్షిత్ షాక్ అయ్యి చూస్తూ ఉండగానే మైథిలి కోపంగా రితిక చేతి రెక్క పట్టుకొని లేపి, నన్నెందుకు చంపాలనుకున్నావు చంపాలనుకున్నారు మేడం? నేను మీకు ఏం ద్రోహం చేశాను? అయినా మా ప్రాణాలంటే మీకు లెక్క లేకుండా పోయాయా? హా? మీకు డబ్బు ఉందని మాలాంటి సామాన్య ప్రజల ప్రాణాలు తీయటానికి ఉంటారా అని యమా సీరియస్గా అంటుంది. మైథిలి ఆ మాట అనటమే హర్షిత్ ఫేస్ సీరియస్గా మారిపోతుంది. రితిక కంగారుగా, నేనేంటి నీ ప్రియ ప్రాణాలు తీయాలనుకోవటం ఏంటి? పైగా ఈ కంపెనీ ఓనర్ని నన్నే కొడతావా? నీకెంత ధైర్యం అంటూ రితిక మైథిలిని కొట్టాలని చేయి పైకి లేపగానే హర్షిత్ ఇద్దరి మధ్యలో నిలబడి రితిక చేతిని పట్టుకుని, ముందు ఆ మైథిలి అడిగిన దానికి ఆన్సర్ చెప్పు, మైథిలి చెప్పింది నిజమా అని అడుగుతాడు. లేదు బావా, ఇది అబద్ధం చెప్తుంది. ఎందుకు ఇలా నా మీద నిందలు వేస్తుందో నాకు తెలియదు. అసలు దీన్ని చంపాల్సిన అవసరం నాకేంటి అని ఏమీ తెలియని అమాయకురాలిలా అడుగుతుంది. అబద్ధం, మళ్ళీ అబద్ధం. మూడు రోజుల క్రితం నేను ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే నన్ను మీ కారుతో గుద్దాలని చూడలేదా? లాస్ట్ సెకండ్లో నేను చూడబట్టి బైక్ పక్కకి తిప్పాను కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయి ఉండేవాళ్ళం. మాకు యా ఎవరు యాక్సిడెంట్ చేశారా అని వెనక్కి తిరిగి చూసిన నాకు మీరు మమ్మల్ని చూసి చిరాకు పడుతూ వెళ్ళిపోయారు అని కోపంగా అరుస్తూ రితిక దగ్గరికి వెళ్ళి, ఎందుకు మేడం మమ్మల్ని చంపాలనుకుంటున్నారు? అసలు మేమేం పాపం చేశాము అని ఆవేశంగా అడుగుతుంది. మైథిలి తనని చూసిందని తెలియగానే రితిక షాక్ అయ్యి తడబడుతూ, లేదు లేదు, నువ్వు అంత అబద్ధం చెప్తున్నావు అంటూ హర్షిత్ వైపు చూసి, నాకు ఏ పాపం తెలియదు బావా, ఈ మైథిలి కావాలనే ఇలా ఎందుకు నా మీద నింద వేస్తుందో తెలియటం లేదు అని మొసలి కన్నీరు కారుస్తూ అంటుంది. హర్షిత్ సీరియస్గా రితిక వైపు చూస్తూ, మైథిలి చెప్పింది అంటే అది ఖచ్చితంగా నిజమే. నేనే మైథిలిని ఎవరు ఇలా చేశారో తెలుసుకోవాలని అనుకున్నాను. కానీ మైథిలి నాకు దూరంగా ఉండేసరికి ఈ విషయమే మర్చిపోయాను. అసలు ఎందుకు మైథిలికి యాక్సిడెంట్ చేయబోయావు అని రితిక గొంతు పట్టుకొని సీరియస్గా అడుగుతాడు.
హర్షిత్ తన మాటని అంత ఈజీగా నమ్మేస్తాడని ఊహించిన మైథిలి ఆశ్చర్యపోయేంతలో రితిక గొంతు పట్టుకునేసరికి భయంగా హర్షిత్ చేయి పట్టుకొని, సార్ వదలండి, మేడంని చంపేస్తారా ఏంటి? అసలు ముందు విషయం తెలుసుకోవాలి కదా, మేడం ఎందుకు నన్ను చంపాలనుకుంటున్నారు అని అంటుంది. అప్పటికే హర్షిత్ రితిక గొంతు మీద పట్టు బిగిస్తూ, చెప్పు మైథిలిని ఎందుకు చంపాలనుకున్నావు అని సీరియస్గా అడుగుతాడు. ఇంకొక రెండు నిమిషాలు రితిక అని అలానే పట్టుకుంటే ఊపిరి ఆగిపోతుందనగా, చెప్తాను చెప్తాను, ముందు నన్ను వదులు బావా అని చాలా కష్టంగా ఊపిరి ఆడగ దగ్గుతూ అంటుంది. హర్షిత్ రితికని కిందకి వదిలేసి, చెప్పు ఎందుకు మైథిలిని చంపాలనుకున్నావు అని సీరియస్గా అడుగుతాడు. అర్జున్ హైదరాబాద్ వచ్చి రెండు రోజుల్లో తనకి పోలీస్ క్వార్టర్స్ ఇస్తే అందులోనే ఉంటూ తన అమ్మ వాళ్ళ కోసం ఒక ఫ్లాట్ వెతుకుతాడు. ఫ్లాట్ త్వరగానే దొరికేసరికి తన వాళ్ళని పిలిపించి అక్కడే తన నాన్నగారికి కూడా ఉద్యోగం ఏర్పాటు చేస్తాడు. అంతా సెటిల్ అయ్యాక అప్పుడప్పుడు వస్తానని చెప్పి తనకిచ్చిన క్వార్టర్స్కి వెళ్ళి ప్రశాంతంగా తన కేసు విషయంలో ముందుకు సాగిస్తూ ఉంటాడు. అలా ఒక వారం రోజుల తర్వాత ఉదయాన్నే కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువగా లైసెన్స్ లేకుండా బండి నడుపుతున్నారని తెలుసుకొని తనే స్వయంగా ఆ స్టూడెంట్స్ని పట్టుకుని కౌన్సిలింగ్ ఇవ్వాలని ట్రాఫిక్ పోలీసులతో పాటు తన కింద పనిచేసే ఇద్దరు కానిస్టేబుల్స్ని కూడా తీసుకొని వెళ్తాడు. మన ధరణి పాప ఆ రోజు హుషారుగా జీన్స్ అండ్ టీషర్ట్లో పాష్గా స్టార్ట్ పాష్గా రెడీ అయ్యి కార్ కార్లో వెళ్ళటం మొదటి నుంచి ఇష్టం లేక తనకిష్టమైన స్కూటీ కిరణ్ ద్వారా కొనిపించుకొని దాని మీద బయలుదేరుతూ దారిలో తన ఫ్రెండ్ని పికప్ చేసుకొని మరీ వెల్ వెల్ వస్తుంది. తన దురదృష్టం ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ బుక్ అన్నీ ఎప్పుడు స్కూటీలో పెట్టుకునేది. ముందు రోజు స్కూటీ వాటర్ వాషింగ్కి ఇవ్వటం వలన అవన్నీ తీసి ఇంట్లో పెట్టుకుంది. అవి ఉదయం తీసుకురావటం మర్చిపోయి వచ్చింది. దారిలో పోలీసులు అందరినీ లైసెన్స్ చెక్ చేస్తూ ఉంటే ధరణి కూడా అందరితో పాటు వెళ్ళి కానిస్టేబుల్ ముందు ఆగగానే కానిస్టేబుల్ లైసెన్స్, ఆర్సీ బుక్, బండికి సంబంధించిన పేపర్స్ అన్నీ అడుగుతాడు. ధరణి తన ఫ్రెండ్ని దిగమని చెప్పి తను నవ్వుతూ స్కూటీ చెక్ చేయగానే లైసెన్స్, ఆర్సీ బుక్ ఏవీ ఉండవు. దెబ్బకి మొహంలో నవ్వు మాయమై టెన్షన్ వచ్చేసి, సార్ నా లైసెన్స్ ఇంట్లో మర్చిపోయి వచ్చాను, ప్లీజ్ ఈ ఒక్కసారి ఎక్స్క్యూజ్ చేయరా అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతుంది. ఆ కానిస్టేబుల్ ధరణిని పైనుంచి కింద వరకు చూస్తూ, ఏమ్మా ఆడుకోవటానికి మేమే దొరికామా మీకు? అసలు ఎందుకమ్మా మీరు కాలేజ్కి స్కూటీ మీద వెళ్ళేది? డ్రైవింగ్ లైసెన్స్, బండికి సంబంధించిన పేపర్స్ ఏవి ఉండవు. కనీసం సేఫ్టీ కోసం హెల్మెట్ కూడా పెట్టుకోకుండా నీ అందమైన ముఖాన్ని అందరికీ చూపించాలని ఇలా కొంచెం కూడా జాగ్రత్త లేకుండా వస్తారు. నువ్వు లైసెన్స్ ఇంట్లో ఉంది అనగానే మేము ఎలా నమ్మాలి? అసలు ఉందో లేకుండానే ఇలా మమ్మల్ని బుర్డీ కొట్టించడానికి చెప్తున్నావేమో. అందుకే నీ స్కూటీని తీసుకువెళ్తున్నాము. నువ్వు నీ ఆర్సీ, లైసెన్స్ అన్నీ తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ప్రస్తుతానికి సబ్మిట్ చేసి నీ స్కూటీ తీసుకువెళ్ళు. ప్రస్తుతానికి కాలేజ్కి ఆటో పట్టుకొని వెళ్ళిపో అని సీరియస్గా చెప్పి స్కూటీ కీస్ తీసుకుంటాడు. కానిస్టేబుల్ కొంచెం ఎక్కువగానే మాట్లాడేసరికి ధరణిలోని యాటిట్యూడ్ బయటికి వచ్చి, ఓ హలో, ఏంటి ఇలా లాగేసుకుంటున్నారు? అసలు నేనెవరో తెలుసా అని సీరియస్గా అడుగుతుంది. నువ్వేమైనా ముఖ్యమంత్రి కూతురువా, లేకపోతే ఎమ్మెల్యే మేనకోడలువా, లేకపోతే మా ఏసీపీ గారి మరదలువా అని వెటకారంగా అడుగుతాడు. కరెక్ట్, నేను మీ ఏసీపీ గారి మరదల్ని. అర్జున్ తెలుసా, కొత్తగా ఇక్కడికి వచ్చిన ఏసీపీ, ఆయన మరదల్ని నేను. త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాము. నేనంటే మా బావకి చాలా ఇష్టం. ఇష్టం కాదు, ప్రాణం. అటువంటి నన్ను ఇలా రోడ్డు మీద పెట్టి ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావని మా బావకు కానీ తెలిసిందంటే నీ ఉద్యోగం పోతుంది అని బెదిరిస్తుంది. తన వెనుక ఉన్న ఫ్రెండ్ ధరణి మాటలకి ఆశ్చర్యపోయి ధరణి భుజం మీద కొడుతూ, ఏం మాట్లాడుతున్నావు ధరణి అని అడుగుతుంది. ధరణి ఆ అమ్మాయి వైపు తిరిగి, నిజం మాట్లాడుతున్నానే, నువ్వు నోర్మి అంటూ కన్ను కొట్టి, వీడెవడో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నా బావకు చెప్పి కొట్టిస్తాను అని మా మళ్ళీ ఆ అమ్మాయి వైపు నవ్వుతూ చెప్పి సీరియస్గా ఫేస్ పెట్టుకొని కానిస్టేబుల్ వైపు తిరుగుతుంది. కానిస్టేబుల్ ధరణి అర్జున్ మరదలు అనగానే భయపడిపోయి, సారీ మేడం సారీ, మీరు సార్ మరదలని తెలియక మిమ్మల్ని ఆపాను, మీరు ఇప్పుడే వెళ్ళిపోవచ్చు అని స్కూటీ కీస్ ధరణి చేతిలో పెడతాడు. అప్పటికే ట్రాఫిక్ ధరణి వల్ల కొంచెం ఆగటం, అర్జున్ దాదాపు అరగంట అవుతూ ఉన్న వాళ్ళు వెళ్ళకపోవటం చూసి అర్జున్ని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏమైంది, ఏంటి గొడవ ఇక్కడ అని గంభీరమైన గొంతుతో సీరియస్గా అడుగుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.